Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సజ్జల వ్యాఖ్యలకి బుక్ అవుతున్న సీఎం జగన్. Sajjala Ramakrishna Reddy గారు ప్రభుత్వ సలహాదారులు, ప్రతి దానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ప్రభుత్వం తరపున ఆయనే. సరే, ప్రభుత్వం తరపున మాట్లాడుతున్నారంటే అది ఓకే, రాజకీయపరమైన అంశాలు కూడా పార్టీ పరంగా మాట్లాడుతుంది ఆయనే. సో ప్రభుత్వ సలహాదారులు ఏంటి, పార్టీ గురించి మాట్లాడుతామంటే సరే మాట్లాడితే మాట్లాడారు, ఇది మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఇక అది మారేది కాదు, పోయేది కాదు. సో తాజాగా ఎన్నికలు జరిగిన సందర్భంగా ఆ జరిగిన విధానాన్ని తప్పుపడుతూ Sajjala Ramakrishna Reddy గారి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి అంటే ఏంటది, ఆ కూటమికి సంబంధించి Janasena, T D P, B J P. So T D P అధ్యక్షులు ఎవరు? chandrababu నాయుడు గారు. అలాగే BJP అధ్యక్షురాలు ఎవరు? రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari గారు. సో ఇక్కడ రెండు విభిన్నమైన పార్టీలు అఫ్కోర్స్ పొత్తులో ఉన్నాయి. ఈ క్రమంలో ఆ పార్టీ అధ్యక్షులని బంధుత్వాన్ని కూడా ఆయన దాని గురించి మాట్లాడటం జరిగింది. ఏంటి అంటే భువనేశ్వరి గారు chandrababu నాయుడు గారికి స్వయానే వదినే అని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆ విషయం లోకమంతా తెలుసు. సో అంత మాత్రాన ఇప్పుడు ఆవిడ BJP రాష్ట్ర అధ్యక్షురాలు, పార్టీకి అక్కడ బంధుత్వాలు కాదు. మరి అటువంటి క్రమంలో ఇక ఎలక్షన్ కమిషన్ అందరినీ కూడా వీళ్ళు గ్రిప్పులో పెట్టేసుకొని పోలీస్ శాఖ వారిని పెట్టేసుకొని చేస్తారా? ఇక్కడ అది ఉద్దేశించే Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడుతుంది. సో ఈ ప్రకారంగా మాట్లాడితే అది ఎంతవరకు సమంజసం? చివరికి అది ఎలా ఉంటుందో తెలుసా మీకు? ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశం ఉందో, మరి ఆ వైఎస్ వివేకానందరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవుతారు? స్వయాన చిన్నానే కదా. మరో ప్రక్కన ఆ హత్య పైన ఆరోపణలు ఎదుర్కొంటుంది ఎవరు? అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి సోదరుడే. మరి అటువంటి క్రమంలో ఈ బంధుత్వం కలిసి రాదా? హత్యకు సంబంధించి మీరు అక్కడ ఎన్నికలకు సంబంధించి వ్యాఖ్యల గురించే మాట్లాడినప్పుడు మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హత్యకు సంబంధించిన అంశాలతో ముడిపడి ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి గారు మరి అట్లా బంధుత్వం కలిగి ఉంది కదా, మరి అది రాదా అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడే కాదండి, Sajjala Ramakrishna Reddy గారు ఎప్పుడు ఏ వ్యాఖ్యలు చేసినా కానీ కొంత విచిత్రంగానే ఉంటాయి. ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగినాయో గత ఏడాది, అప్పుడు మూడుకి మూడుగాను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. సో అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళు ఆనందోత్సాహాలకు జరుపుకుంటూ ఉంటే ఇది వైసీపీకి పెద్ద దెబ్బ అని చెప్పేసి అప్పట్లో వార్తలు వస్తే దానికి Sajjala Ramakrishna Reddy గారు ఏమైనా సంజాయిషి చెప్పుకున్నారో తెలుసా? మా ఓటర్లు వేరేగా ఉన్నారు అని చెప్పేసి అన్నారు. ఎవరా ఓటర్లు వేరేగా ఉండటం ఏంటి? ఎట్లా ఉంటారు అంటే మా ఓటర్లో చదువుకున్న వారు ఎవరూ లేరు అనే దాని ఉద్దేశం. సో అందుగురించైనా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అని చెప్పేసి కేవలం సంక్షేమ పథకాలు అనే దాంట్లో నుంచి బయటికి రానియకుండా చూస్తున్నది.
సో చదువుకున్న వారుంటే ఇదిగో ఈ విధంగా ఎదురు తిరుగుతారు, ప్రశ్నిస్తారు, మా ఉద్యోగాలు అయ్యి మా ఉపాధి ఏది అని చెప్పేసి అంటారా నేనా, మా ఓటర్లు సపరేట్గా ఉన్నారు అని చెప్పేసి అని. ఏదైతే ఆ దిగువ మధ్య తరగతి వారు పేదవారు ఉన్నారో వాళ్ళకి ఈ తాయిలాలుగా చూపించి వాళ్ళ ఉపాధి అనేది దూరంగా చేసి చివరికి ప్రభుత్వం తరపున ఎప్పుడైతే అకౌంట్లో డబ్బులు పడతాయా అని ఎదురు చూసే పరిస్థితికి వాళ్ళని తీసుకొచ్చారని చెప్పేసా. సో పాపం వాళ్ళు అమాయకులు, పని ఉంటే చేస్తారు, లేకపోతే అలా ఉంటారు. సో అట్లాంటి వారికి మరి ఐదు రూపాయల క్యాంటీన్ అనేది ఉంచితే వాళ్ళకి పని ఉన్నా లేకపోయినా ఒక ఐదు రూపాయలతో భోజనం చేస్తారుగా, మరి అవి ఎందుకు దూరం చేశారు? దానికి సమాధానం చెప్పరు. ఏదైతే చెప్పకుండా చేసామన్న హామీలు ఉంటాయి, ఏంటి ఆ హామీలు? ఏదన్నా క్యాంటీన్ తీసేయటమా? అది పేదవారు తినేదే కదా. మరి అటువంటి పేదవారు తినే ఐదు రూపాయల భోజనాన్ని కూడా దూరం చేసి మేము పేదల పక్షపాతి అంటే ఎలా కుదురుతుంది? సో ఇట్లా ఉంటాయి అన్నమాట. సో పక్కన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు, Sajjala Ramakrishna Reddy గారు చేసే వ్యాఖ్యలు ఒకదానికొకటి సంబంధాలు లేకుండా ఉంటాయి. మరి తీరా చూస్తే ఇప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే విధానం వల్ల చివరికి వీళ్ళకే ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఎప్పుడు ఏ విషయాలు మాట్లాడుకున్నా అనేక రకాలుగా ప్రెస్ మీట్ల విషయాలు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేది Sajjala Ramakrishna Reddy గారు. మరి ఏదైతే సిపిఎస్ రద్దు విషయం ఉందో రాగానే వారం రోజుల్లో చేస్తాను అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తే దానికి సంబంధించి కూడా ఇదే Sajjala Ramakrishna Reddy గారు ఏం చెప్పారు? ఏదో తెలుసో తెలియక పొరపాటు జరిగిందని చెప్పేసి అని చెప్పేసి అన్నారు. ఒక సీఎం అభ్యర్థి అండి అప్పట్లో, ఇప్పుడు సీఎంఏ ఏకంగా. అటువంటి ఆయన తెలుసో తెలియకో పొరపాటును మాట్లాడారు అంటే ఇక దీనిని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. ఓ సాదా సీదా సర్పంచో కార్పొరేటరో కాదు, ఒక సీఎం అభ్యర్థి, ఓ ప్రాంతీయ పార్టీ అధినేత మాట్లాడేటప్పుడు ఒక కమిటీ వేసుకొని ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఏమి ఇవ్వచ్చు, ఏమి ఇవ్వగలము, ఏమి ఇవ్వలేము, ఇవన్నీ కూడా చర్చించుకొని అప్పుడు హామీలు బయటకు పెట్టాలి. అవేమీ లేకుండా మీరేమడిగారు, ఇదే ఓకే రైట్ అయిపోయింది, ఇంకేం కావాలి మీకేం కావాలి, ఓకే ఇదిగో, రైట్ మీకేం కావాలి ఇదిగో. అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. మరి అదే విధానం ఇప్పుడు ఎందుకు రాలేదు రెండు వేల ఇరవై నాలుగులో? సో ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాం, ఏదైతే ప్రగాఢంగా సీఎం సీటు సంపాదించాలని కోరుకున్నామో అది సాధించాం. సో ఇప్పుడు సాధ్యాసాధ్యాలు గుర్తొచ్చినాయి. ఇదే సాధ్యాసాధ్యాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు గుర్తులేవు. సాధ్యమా అసాధ్యమా ప్రక్కన పెట్టేశాం. మనకు కావాల్సింది ఏంటి, అప్పుడు సీఎం సీటు కాబట్టి హామీలు ఇష్టం వచ్చినట్లుగా ఇచ్చేసుకొని చివరికి అవి హామీలు నెరవేర్చుకోలేకపోయినప్పుడు మరలా దాన్ని కవర్ చేసుకోవడం కోసం నైంటీ నైన్ పర్సెంట్ ఓకే చేశాము. మద్యపాన నిషేధం అనేది మాత్రం అట్లా ఉండిపోయింది. అప్పట్లో చెప్పిన మాట ఏంటంటే మద్యపాన నిషేధం చేశాకే మీ ఇంటికి వచ్చి ఓటు హక్కు అడుగుతాను అని చెప్పేసి అన్న వ్యక్తి మరలా ఇప్పుడు ఏ విధంగా అడిగారు? మరి మొన్న సిద్ధం మేమంతా సిద్ధం అని అనేక రకాల సభలు పెట్టి మరి మీ బిడ్డ అని చెప్పేసి ఓటు ఎలా అడుగుతున్నారు?
అడగకూడదు కదా. సో అంటే మాట మీద నిలబడలేకపోవడం అని అర్థం చేసుకోవాలిగా. మరలా దీన్ని కవర్ చేయడానికి Sajjala Ramakrishna Reddy గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు చెబుతూ ఉంటారు. సో ఇవంతా చాలక మొన్న ఐప్యాక్ టీంతో వాళ్ళతో సమావేశమైనప్పుడు ఏంటది వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అట, twenty two M P seats plus అట. మరి ఎన్ని ప్లస్లో ఎట్లాగో ఏ విధంగా సాధ్యం ఉంటుందో, సాధ్యపడుతుందో, అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే విపరీతంగా పెరిగింది. సో మరి ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వ అనుకూల ఓటు ప్రతి ఒక్కరికి ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకైనా అర్థమవుతూ ఉంటుంది. సో ఇది పరిస్థితి. సో Sajjala Ramakrishna Reddy గారు మొత్తానికి ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే, ఆయన ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా విషయం గురించి మాట్లాడాలి, కౌంటర్ చేయాలి అనుకుంటే చివరికి అది సెల్ఫ్ గోల్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇక ముందు ముందు ఎట్లాంటి మనం వ్యాఖ్యలు వినవలసి వస్తుందా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Sajjala Ramakrishna Reddy గారి వ్యాఖ్యలకి బలైపోతున్న జగన్మోహన్ రెడ్డి గారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.